ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మనం రెండు సెంట్లలో కట్టిన జీ ప్లస్ టూ ఫ్లోర్స్లో ఉన్న ఒక ఇల్లు అయితే చూడబోతున్నాము. కింద గ్రౌండ్ ఫ్లోర్ అంతా కూడా మనకి ఎంటీగా కార్ పార్కింగ్ తోటి అట్లాగే ఒక సింగిల్ పోర్షన్ అయితే ఇచ్చేసారు. పైన డూప్లెక్స్ రావడం జరుగుతుంది. సో ఇది మనకి రెంట్ పర్పస్గా యూస్ అవుతుంది. అట్లాగే డూప్లెక్స్ మోడల్లో ఇల్లు ఉండాలి అని చెప్పి చూస్తుంటారు కదా, సో వాళ్ళకు కూడా యూస్ అవుతుంది. సో పూర్తి వరకు చూడండి, చాలా మంచి లొకేషన్లో అయితే ఇల్లు అనేది ఉండడం జరిగింది. సో ఎక్కడుంది, ప్రైస్ ఎంత చెప్తున్నారు, ఏంటి, ఇలా అన్నీ కూడా చెప్తాను. ఎక్కడ ఆపకుండా పూర్తి వరకు చూడండి. ఇదంతా కూడా టోటల్గా ఓన్ కన్స్ట్రక్షన్ హౌస్ ఫ్రెండ్స్. ఇది south facing ఇల్లు. ఇది స్టార్టింగ్ కింద గ్రౌండ్ ఫ్లోర్లో ఇక్కడ చూడండి కార్ పార్కింగ్ ఏరియా అయితే ఇచ్చేసారు. ఒక టూ కార్స్ పెట్టుకోవచ్చు. ఇంకా మనకి ఒక నాలుగు బైకులు పెట్టుకునేంత ప్లేస్ అయితే ఉంది ఇక్కడ. టోటల్గా చూసుకోండి పార్కింగ్ ఏరియా మొత్తం అంతా ఎనిమిది ఇంటూ ముప్పై సైజులు అయితే ఉంటుంది. అండ్ కింద గ్రౌండ్ ఫ్లోర్లో ఇక్కడ కనపడుతుంది చూస్తున్నారు కదా, సింగిల్ పోర్షన్ ఇది. ఒక బెడ్రూము, ఒక హాలు, కిచెను, బయట కామన్ బాత్రూమ్, ఇలా అన్నీ కూడా మనకి కింద అయితే రావడం జరుగుతుంది. సో స్టెప్స్ వచ్చేసరికి మనకి సౌత్ వెస్ట్ కార్నర్లో అయితే రావడం జరిగింది. సో ఈ స్టెప్స్ ఏంటంటే టోటల్ మనకి పై దాకా కూడా ఉంటాయి ఫ్రెండ్స్. మూడు ఫ్లోర్లకి మనకి స్టెప్స్ ఇలా బయట నుంచి అయితే ఉంటాయి. లోపల ఏంటంటే డూప్లెక్స్ అవడం వల్ల లోపల ఎక్స్ట్రాగా స్టెప్స్ అయితే ఉంటాయి. ఈ ఫస్ట్ ఫ్లోర్ నుంచి డూప్లెక్స్ అయితే వస్తుంది. సో చాలామంది డూప్లెక్స్ కట్టుకున్నప్పుడు పైన ఇంకొక అంతస్తు వేసుకోలేమని చెప్పేసి బాధపడుతూ ఉంటారు. సో ఇందులో మనం అలా బాధపడే పనే లేదు, ఎందుకంటే బయట స్టెప్స్ కంటిన్యూ అవుతాయి బయట నుంచే, లోపల మనకి ఎక్స్ట్రాగా స్టెప్స్ అయితే ఉంటాయి డూప్లెక్స్ అవడం వల్ల. ఇది బాల్కనీ, ఇది ఫస్ట్ ఫ్లోర్లోని. సో ఇక్కడ చూసారు కదా, బయట ఐరన్ డోర్ అయితే ఒకటి రావడం జరుగుతుంది. లోపల మనకి మెయిన్ డోర్ అనేది టేక్ డోర్ అయితే ఇస్తున్నారు. సో అది కూడా ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి మీకు. సో డోర్ తీసుకుని మనం ఇలా లోపల రాగానే స్టార్టింగ్ హాల్లోకి అయితే వచ్చేస్తాము. ఇందులో హాల్లో ఏంటంటే మనకి ఎల్ షేప్ ప్యాటర్న్ అయితే రావడం జరుగుతుంది. ఎల్ షేప్లో అయితే ఉంటుంది హాల్ అనేది. సో టాప్లో మనకి కోవ్ లైటింగ్ కూడా ఇచ్చారు చూడండి, గోల్డ్ కలర్లోని. సో ఫ్లోరింగ్కి యూజ్ చేసిన టైల్స్ డిజైన్ కూడా బాగుంది చూడండి, ప్లెయిన్ గానీ. ఇది వచ్చేసరికి ఎనిమిది ఇంటూ పద్దెనిమిది సైజులో అయితే ఉంటుంది ఫ్రెండ్స్ ఈ హాల్ అనేది. మెట్ల ల్యాండింగ్ కిందే మనకి ఒక టీవీ యూనిట్ అయితే తీసుకున్నారు వీళ్ళు. టోటల్ ఓన్ కన్స్ట్రక్షన్ అవడం వల్ల కొంచెం క్వాలిటీగా కూడా కనబడుతుంది. మీరు చూడండి హౌస్ మొత్తం అంతా. నేను ఐటమ్స్ గురించి కూడా చెప్తాను, ఏమి యూజ్ చేశారు ఏంటి అని చెప్పేసి. కిచెన్ ఓపెన్ కిచెన్ రావడం జరుగుతుంది. సో అంతా కూడా కిచెన్ అది ఆ పక్కన. అండ్ కింద గ్రౌండ్ ఫ్లోర్లో సారీ మనకి ఫస్ట్ ఫ్లోర్లో ఒక బెడ్రూమ్ కూడా ఇచ్చేసారు, ఇక్కడ చూసుకోండి. పైన టూ రూమ్స్ అయితే వస్తాయి మనకి. ఇదంతా కూడా హాల్, ఇది ఎల్ షేప్లో అయితే ఉంటుంది. సో టీవీ యూనిట్ గురించి మనం మాట్లాడుకున్నట్లయితే ఇక్కడ యూజ్ చేసిన బ్యాక్గ్రౌండ్ అంతా కూడా గ్లాసీ ఫినిషింగ్ లామినేట్ ఫ్రెండ్స్ ఇక్కడ. అండ్ ప్యాటర్న్ కూడా చూస్తుంటే మనకి స్టోన్ ఫినిషింగ్ టైప్ ప్యాటర్న్ వచ్చి మాదిరిగా ఉన్న లామినేట్ అనేది ఇందులో యూజ్ చేశారు. అండ్ టాప్లో స్పాట్ లైట్స్ కూడా రావడం జరిగింది, ఐడల్స్ అట్లాంటివి పెట్టుకోవచ్చు. అండ్ ఇది ఇక్కడ వాల్పేపర్ కూడా యూజ్ చేశారు వీళ్ళు. కింద డ్రాయర్స్ అయితే వచ్చేసాయి. అండ్ అలా సర్వ్ చేసుకోవచ్చు మనం ఏదైనా ఐటమ్స్ కూడాని.
సో ఎస్ఎస్ పార్టీషన్ కూడా రావడం జరిగింది చూడండి ఇక్కడ మనకి. అండ్ ఆ పక్కన two feet set back friends ఇది. సో ఈస్ట్ సైడ్ మనకి టోటల్ అంతా కూడా సేఫ్టీ గ్రిల్స్ అయితే ఇచ్చేసారు. ఇది డైనింగ్ ఏరియా, ఇది పక్కనే కిచెన్ కూడా వచ్చేస్తుంది. అండ్ ఆ కార్నర్లో పూజా మందిర్ కూడా ఇచ్చారు వీళ్ళు. ఇదంతా డైనింగ్ ఏరియా, పక్కన కిచెన్ ఇది. టోటల్ ఇదంతా కూడా ఏడు ఇంటూ పదహారు సైజులు అయితే ఉంటుంది. టోటల్ ఈ డైనింగ్, ఈ కిచెన్ మొత్తం అంతా. కిచెన్ ఓపెన్ కిచెన్ ఇది. సో ఇల్లు వచ్చేసరికి ఎక్కడుంది ఏంటి అని చెప్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం చూస్తున్న ఈ ఇల్లు వచ్చేసరికి మనకి రాజమండ్రిలో ఉండడం జరిగింది. రాజమండ్రిలో ఎక్కడ అన్నట్లయితే ధవళేశ్వరం ఉంది చూసారు కదా. సో ధవళేశ్వరంలో అయితే ఉండడం జరిగింది. మనకి మెయిన్ రోడ్కి దగ్గరలో ఉంటుంది ఫ్రెండ్స్ ఇది. సో సినిమా హాల్కి కానీ లేదంటే మార్కెట్స్ కానీ టెంపుల్స్ కానీ వీటన్నిటికి కూడా చాలా దగ్గరగా అయితే ఉంటుంది. చుట్టూరు అంతా కూడా డెవలప్ అయిపోయిన ఏరియా. నేను పైకి వెళ్ళిన తర్వాత మీకు క్లియర్గా చూపిస్తాను. అన్నట్టు మనకి రైల్వే స్టేషన్ కూడా మహా అయితే ఒక నాలుగున్నర కిలోమీటర్లు అయితే ఉంటుంది, అంత దగ్గరగా అయితే ఉంటుంది. సో చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా బాస్కెట్స్, ఇవి కిచెన్లో యూజ్ చేసిన బాస్కెట్స్. అంతా కూడా గ్లాసీ ఫినిషింగ్ టైప్ లామినేట్ యూజ్ చేశారు ఇందులోని. క్లీనింగ్ కూడా ఈజీగా అయితే ఉంటుంది. టోటల్ అంతా కూడా ఓన్ కన్స్ట్రక్షన్ హౌస్ ఫ్రెండ్స్ ఇది. అండ్ గ్రౌండ్ వాటర్ కూడా బాగుంటుంది. ఒకసారి పక్కన మీకు చూపిస్తున్నాను చూడండి. ఇదంతా కూడా బయట వాష్ ఏరియా ఇది. ఐదున్నర అడుగులు ప్లేస్ అనేది పక్కన అయితే వదిలేశారు. ఈ పక్కన కార్నర్లో ఈశాన్య మూలలో వాష్ ఏరియా అయితే వచ్చేస్తుంది. సేఫ్టీ మీరు గమనించండి, టోటల్ అంతా కూడా గ్రిల్స్ ఇచ్చేసారు వీళ్ళు. అండ్ ఇది అవుట్ సైడ్ ఇచ్చిన కామన్ బాత్రూమ్ ఇక్కడ చూసుకోండి. సో టాప్లో మనకి ఏదైనా మెటీరియల్ వాడలేనివి ఏమైనా పెట్టుకోవడానికి స్టోరేజ్ స్పేస్ ఇచ్చేసారు. ఈ వాష్ బేసిన్స్ కానీ కమోడ్స్ కానీ ఇవన్నీ కూడా జాగ్వార్, సెరా ఇలా మంచి మంచి కంపెనీస్ అయితే యూజ్ చేశారు వీళ్ళు. ఇది ఐదు ఇంటూ ఏడు సైజ్ బాత్రూమ్ ఇది. కమోడ్స్, ట్యాప్స్ అంతా కూడా మనకి సిరా అండ్ జాగ్వార్ యూజ్ చేశారు, వేరే కంపెనీ ఏం యూజ్ చేయలేదు. టోటల్ అంతా కూడా రెడ్ బ్రిక్ కన్స్ట్రక్షన్, టోటల్ అంతా హౌస్ అంతాని. సో అండ్ మనం ఇక్కడ అబ్జర్వ్ చేస్తే మనకి కింద టోటల్ అంతా కూడా మనకి అవుట్ సైడ్ సేఫ్టీ గ్రిల్స్ అయితే ఇచ్చేసారు. అవుట్ సైడ్ చూడండి. సో సేఫ్టీ పరంగా కూడా బాగా ఆలోచించి అయితే ఇవ్వడం జరిగింది ఇలాగా. సో ఇంక మనకి కింద గ్రౌండ్ ఫ్లోర్లో ఒక రూమ్ అయితే వస్తుంది. అది చూసిన తర్వాత మనం పైకి అయితే వెళ్దాము. పైన కూడా మీకు చూపిస్తాను. సో ఓన్ కన్స్ట్రక్షన్ మనకి మెయిన్గా చాలా వరకు రావట్లేదు ఫ్రెండ్స్. ఇది టోటల్ అంతా కూడా దగ్గరుండి ఓన్గా కన్స్ట్రక్షన్ చేసుకున్న హౌస్ ఇది. కొంచెం అమౌంట్ అవసరం ఉండి ఇది సేల్ అయితే చేస్తున్నారు. సో ఎదురుగా ఒక విండో ఇచ్చేసారు మనకి. ఆ పక్కన సౌత్ సైడ్ వచ్చేసరికి ఈ పక్కన చిన్న వార్డ్రోబ్ అయితే ఇచ్చారు.
ఎనిమిది ఇంటూ పది సైజులో అయితే ఉంటుంది ఫ్రెండ్స్ ఇది రూమ్ వచ్చేసరికి. అండ్ ఇది వార్డ్రోబ్ ఇది. అండ్ ఇక్కడ మనకి యూజ్ చేసిన లామినేట్ కూడా యాక్రిలిక్ ఫ్రెండ్స్ ఇది. నార్మల్ ఆర్డినరీ లామినేట్ అయితే కాదు, యాక్రిలిక్ షీట్ అనేది ఇందులో యూజ్ చేశారు. అండ్ కలర్ సెలెక్షన్ కూడా చాలా బాగుంది. హ్యాండిల్స్ కూడా చాలా సింపుల్గా నీట్గా తీసుకున్నారు చూడండి. సో లోపల వచ్చేసరికి మనకి సిమెంట్ బల్లలు అయితే రావడం జరిగింది. క్లోజ్ చేసేద్దాం ఇది. పదండి మనం పైకి అయితే వెళ్దాము. అండ్ ఇక్కడ మనకి స్విచ్చెస్ యూజ్ చేశారు చూడండి. ఇవి వచ్చేసరికి గోల్డ్ మెడల్ కంపెనీకి సంబంధించినవి. సో పైకి వెళ్దాం పదండి. అండ్ మనకి ఇక్కడ స్టెప్స్ మొత్తం అంతా కూడా టైల్స్ అయితే యూజ్ చేయడం జరిగింది. అండ్ మనకి రైలింగ్ వచ్చేసరికి ఎస్ఎస్ రైలింగ్ అయితే ఇచ్చారు. సో తుప్పు పట్టకుండా ఉంటుంది. లైఫ్ కూడా మనకి ఐరన్తో పోల్చుకుంటే ఎక్కువగా అయితే ఉంటుంది. సో టాప్లో ఫాల్ సీలింగ్ డిజైన్ ఇదిగోండి ఈ విధంగా తీసుకున్నారు. అండ్ మనం ఇలా స్టెప్స్ ఎక్కేసి పైకి వెళ్ళిన తర్వాత ఇక్కడ కూడా ఒక టీవీ యూనిట్ మాదిరిగా అయితే ప్లాన్ చేసుకోవచ్చు మీరు. ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను చూడండి. ఇదంతా కూడా పైన హాలే కాబట్టి ఒక సోఫా సెట్స్ అలా వేసుకోండి. ఈ పక్కన వాల్ మనకి ఎంటీగా ఉంది చూస్తున్నారు కదా. ఈ వాల్కి ఏదైనా చిన్నది టీవీ యూనిట్ మాదిరిగా చేయించుకుంటే చాలా బాగుంటుంది. ఇక్కడ కూర్చుండి అలా చూస్తుంటే చాలా బాగుంటుంది. సో చూసారు కదా, ప్లేస్ కూడా అలా యూజ్ చేసుకోవచ్చు మీరు కావాలంటే కనుక. ఇలా స్టెప్స్ ఎక్కి పైకి వచ్చేస్తాము, అక్కడ టీవీ యూనిట్ అలా కనపడుతూ ఉంటుంది. సో కార్నర్స్లో వీళ్ళు వైరింగ్ కూడా ఇచ్చేసారు. మీకు కావాలంటే స్పీకర్స్ ఇట్లాంటివి కూడా పెట్టుకోవచ్చు. హౌస్ టోటల్ అంతా కూడా వైరింగ్ చేంజ్ చేశారు వీళ్ళు. సో ఇదొక బెడ్రూము, మాస్టర్ బెడ్రూమ్ అది. అండ్ ఈ పక్కన చూస్తున్నారు కదా, ఇది చిల్డ్రన్స్ బెడ్రూము. స్టార్టింగ్ ఈ బెడ్రూమే చూపిస్తాను పదండి. సో టోటల్ విండోస్ అంతా కూడా మనకి వుడ్తోనే రావడం జరిగింది. యూపీవీసీ విండోస్ అయితే కాదు, టోటల్ అంతా కూడా వుడ్ విండోస్ అయితే ఇచ్చేసారు. అండ్ ఈ గుమ్మాలు కూడా చూడండి, గ్రాండ్ గుమ్మాలు అయితే రావడం జరిగింది. అండ్ ఇది వచ్చేసరికి చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఇది. ఇది వచ్చేసరికి ఏడు ఇంటూ పదహారు సైజులు అయితే ఉంటుంది. రూమ్ కూడా పెద్ద పెద్ద రూమ్స్ అయితే వచ్చాయి, పొడవు ఎక్కువగా అయితే ఉన్నాయి. పూజా మందిర్ ఎక్కడ కూడా ఇచ్చేసారు. కింద గ్రౌండ్ ఫ్లోర్లో ఒకటి ఉన్నది, కాకపోతే పైన కూడా ఇచ్చేసారు వీళ్ళు. సో టోటల్ ఆ హౌస్ అంతా కూడా చూసుకుంటున్నారు కదా, ఇరవైన్నర ఇంటూ నలభై నాలుగు ఫ్రెండ్స్ ఇది. South facing G plus three house ఇది. సో దీని ప్రైస్ వచ్చేసరికి మనకి టోటల్గా ఇలా టోటల్ అంతా కూడా మనకి కోటి అరవై ఐదు లక్షలు అయితే చెప్తున్నారు. ఫిక్స్డ్ అయితే ఏం కాదు ఫ్రెండ్స్, ఇది మనకి ప్రైస్ అనేది ఇంకా తగ్గిస్తారు, మాట్లాడవచ్చు. మెయిన్ రోడ్కి చాలా దగ్గరలో అయితే ఉంటుంది. ధవళేశ్వరం రాజమండ్రిలో అయితే ఉంది. మెయిన్ రోడ్ కాకినాడ వెళ్ళే మెయిన్ రోడ్ అని చూసారు కదా, దానికి చాలా దగ్గరలో అయితే ఉంటుంది ఈ ఇల్లు అనేది. సో ప్రైస్ విషయంలో కూడా ఇంకా తగ్గిస్తామనేది చెప్తున్నారు. ఎవరైనా తీసుకుందాం అనుకుంటే కనుక డిస్క్రిప్షన్లో ఇచ్చిన కాంటాక్ట్ నెంబర్కి అయితే మీరు కాంటాక్ట్ అవ్వండి. సో ఇక్కడ మనకి ఒక వాష్ ఏరియా ఇచ్చేసారు. ఈ పక్కన కూడా ఓపెన్ ప్లేస్ ఉంది. ఒక చిన్న వాష్ బేసిన్ కూడా రావడం జరిగింది. సో బాల్కనీ ఇది. వాష్ ఏరియా కింద ఆల్రెడీ గ్రౌండ్ ఫ్లోర్ ఇచ్చేసారు కాబట్టి ఇదంతా కూడా బాల్కనీ ఇది.
సో కావాలంటే వాషింగ్ మిషన్ కూడా పెట్టుకోవచ్చు. ఒక ట్యాప్ ఇచ్చేసారు అక్కడ. And out side common bathroom ఇక్కడ కూడా రావడం జరిగింది. టాప్లో స్టోరేజ్ స్పేస్ ఇదిగోండి. సో ఒకసారి ఈ రూమ్ కూడా చూపిస్తాను మీకు. బాత్రూమ్ అనేది ఏడు ఇంటూ ఐదు సైజులోనే ఉంటుంది. కింద మనకి టోటల్ అంతా కూడా బాత్రూమ్స్ అన్నీ కూడా ఇదే విధంగా అయితే ఉంటాయి. ఇక్కడ మనకి వాల్ మౌంటెడ్ ఇచ్చారు చూడండి కమోడ్ అనేది. సో జనరల్గా ఫ్లోర్ మౌంటెడ్ ఇస్తూ ఉంటారు. ఇక్కడ చూడండి వాల్ మౌంటెడ్ ఇవ్వడం జరిగింది. అన్నీ కూడా సిరా అండ్ జాగ్వారే, వేరే ఎక్కడ ఏది కూడా యూజ్ చేయలేదు వీళ్ళు. క్వాలిటీ కూడా చాలా బాగుంది. టైల్స్ డిజైన్ ఇదంతా కూడా చూడండి అందులోని. సో అది వచ్చేసరికి మాస్టర్ బెడ్రూమ్ అది. కింద గ్రౌండ్ ఫ్లోర్లో చూసుకున్నట్లయితే ఒక సింగిల్ బెడ్రూము, హాలు, కిచెన్, బయట అవుట్ సైడ్ కామన్ బాత్రూమ్ రావడం జరిగింది. పైన వచ్చేసరికి ఇలా ఈ విధంగా మనకి డూప్లెక్స్ మోడల్ అయితే వీళ్ళు డిజైన్ చేయించారు. సో వాల్ మొత్తం అంతా కూడా లైట్ పింక్ కలర్ అయితే తీసుకున్నారు. పెయింటింగ్ కలర్ చూడండి. అండ్ ఈ పక్కన వార్డ్రోబ్ కూడా ఇచ్చేసారు. దీనికి ఒక అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంటుంది, చూపిస్తాను మీకు తర్వాత. టాప్లో సీలింగ్ డిజైన్ చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ మనకి చుట్టూరు మనకి ఎల్లో కలర్ కోల్ లైటింగ్ తీసుకున్నారు. సెంటర్లో సింబల్ షేప్ డిజైన్ మాదిరిగా అయితే వచ్చింది చూడండి. సో ఇక్కడ మనకి డిజైన్ కనబడుతుంది చూస్తున్నారు కదా, ఇదంతా కూడా మనకి wall paper design work friends. ఇది టాప్లో మనకి లైట్కి సంబంధించిన వైరింగ్ కూడా చేంజ్ చేశారు వీళ్ళు. ఒకసారి ఇది మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. సో ఈ లోపల మనకి ఒక అటాచ్డ్ బాత్రూమ్ అయితే రావడం జరుగుతుంది. ఫ్రంట్ మనకి పీవీసీ డోర్ అయితే ఇచ్చేసారు. ఒకసారి లోపల చూపిస్తున్నాను చూడండి. సో దీనికి ఇచ్చిన అటాచ్డ్ బాత్రూమ్ ఇదిగోండి, ఈ విధంగా అయితే ఉంటుంది. లోపల మనకి కమోడ్ చూసుకున్నట్లయితే వెస్ట్రన్ స్టైల్ తీసుకున్నారు ఇక్కడ వీళ్ళు. సో వాల్ టోటల్ అంతా కూడా టైల్స్ ఇచ్చేసారు. ఫ్లోర్కి వాల్కి మొత్తం అంతా కూడా చూసుకోండి. అండ్ ఈ రూమ్ కూడా పెద్దగా ఉంది. ఇది పది ఇంటూ పదహారు సైజ్ రూమ్ ఫ్రెండ్స్. ఇది అది వాటర్ ఫ్రెండ్స్, అది స్టోరేజ్ స్పేస్ అదంతాని. ఈ పక్కన చూసుకున్నట్లయితే బాల్కనీ అయితే రావడం జరిగింది. స్టెప్స్ కూడా అవుట్ సైడ్ మనకి ఇక్కడ నుంచి కంటిన్యూ అయిపోతాయి. కింద గ్రౌండ్ ఫ్లోర్లో ఏ విధంగా ఉన్నాయో పైకి కూడా అదే విధంగా వచ్చేస్తూ ఉంటాయి. ఓన్లీ లోపల డూప్లెక్స్ మోడల్లో లోపల తీసుకున్నారు, బయట నుంచి అయితే ఇలా స్టెప్స్ కంటిన్యూ అయితే ఉంటాయి. సో దీనివల్ల మెయిన్ అడ్వాంటేజ్ ఏంటంటే మనకి ఫ్యూచర్లో ఇంకొక అంతస్తు వేసుకున్నా కూడా ఇబ్బంది ఉండదు, రెంట్లకు కూడా ఇచ్చుకోవచ్చు మనకు కావాలంటే. బయట నుంచి ఇలా స్టెప్స్ ఎలాగ ఉంటాయి కాబట్టి బయట నుంచి వెళ్ళొచ్చు. సో దీనికి లోన్ కూడా పెట్టుకోవచ్చు, లోన్ కూడా వస్తుంది. అండ్ బయట సేఫ్టీకి ఒక గేట్ కూడా ఇచ్చేస్తారు ఇక్కడ వీళ్ళు చూసుకోండి. అండ్ టోటల్కి కన్స్ట్రక్షన్ చూసుకున్నట్లయితే ఒక ట్వెల్వ్ పిల్లర్స్ అయితే చేయడం జరిగింది.
అండ్ ఇక్కడ వాటర్ ట్యాంక్ ఇచ్చారు, ఫిఫ్టీన్ హండ్రెడ్ లీటర్స్ ట్యాంక్ అయితే ఇవ్వడం జరిగింది చూడండి, సింటెక్స్ కంపెనీ ఇది. అండ్ చుట్టూరు అన్నీ కూడా హౌసెస్ ఫ్రెండ్స్. ఇది చాలా మంచి లొకేషన్లో అయితే ఉండడం జరిగింది. మార్కెట్స్ కానీ సినిమా హాల్స్కి అండ్ అట్లాగే అన్ని దాంట్లకి కూడా చాలా దగ్గరగా అయితే ఉంది. టెంపుల్స్ వీటన్నిటి కూడా. మెయిన్ రోడ్ అదిగోండి, అలా మనకి ఆటో బస్సులు ఇవన్నీ కూడా వెళ్తే మెయిన్ రోడ్ అది, కాకినాడ వెళ్ళే మెయిన్ రోడ్ అది. సో ఫ్రంట్ వచ్చేసరికి మనకి ఎయిటీన్ ఫీట్ రోడ్ వస్తుంది, డ్రైనేజ్ లైన్ కూడా ఉంది. సో అన్నీ కూడా క్లియర్గా నేను వీడియోలో చెప్పాను, మీకు అర్థమయ్యాయి అనుకుంటున్నాను. ఇంకేమైనా డౌట్ ఉంటే డిస్క్రిప్షన్లో చెక్ చేయండి, కాంటాక్ట్ నెంబర్ ఇవన్నీ కూడా ఉంటాయి. సో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్ మరొక మంచి వీడియోతో. Thanks for watching guys.